మనకి 365 రోజులు దొరికే పళ్ళల్లో ఈ ఖర్జూరాలు ఒకటి. ఇవి మనకి ఇప్పటి వరకు ఎండు ఖర్జూరాలు, పండు ఖర్జూరాలుగానే మనం చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు మార్కెట్లో అన్ని చోట్ల కూడా ఈ పచ్చి ఖర్జూరాలు కూడా ఉంటున్నాయి. మనకి అన్ని చోట్ల పండిస్తున్నారు కనుక ఎక్కడికక్కడే మనకి ఏ పండ్లైనా అందుబాటులోకి వచ్చేసినాయి. ఈ పచ్చి ఖర్జూరాలని గెలల పళ్ళని తెచ్చి అయితే తూకం లెక్కనే అమ్ముతారు. కిలో ఎంత అని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేటు ఉంది. ఇవి పచ్చి ఖర్జూరాలు మనం పండు ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు తిని చూసాం కానీ పచ్చి ఖర్జూరాలు ఎలా ఉంటాయా అనిపిస్తుంది. కానీ తిని చూస్తే మాత్రం చాలా బాగుంది టేస్టు. ఈ గింజ తీసేసి ఈ కాయని తింటే నోట్లోకి జ్యూస్ ఉన్నట్టు నీటి శాతం ఎక్కువ ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇవి తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా అనిపించింది. ఈ దీంట్లో ఉండే ఫైబరు, వాటర్ కంటెంట్ వలన మనకి జీర్ణశక్తి బాగా పెరుగుతుంది. పీచు పదార్థం మన పేగులను క్లీన్ చేసి జీర్ణశక్తిని పెరిగేట్టు చేస్తుంది. ఇంకా ఈ పీచు పదార్థం మనకి మలబద్ధకాన్ని వదిలేస్తుంది. పేగులు క్లీన్ చేయటం వల్ల మలబద్ధకం వదిలిపోతుంది. జీర్ణశక్తి పెరగటము, మలబద్ధకం వదలటము ఈ రెండు జరిగితే మన ఆరోగ్యానికి డోకా ఉండదు. ఆరోగ్యం మెరుగుపడాలంటే ఎక్కువ శాతం పీచు పదార్థం తినమని డాక్టర్లు చెప్తున్నారు కదా, అది మనం అనుసరిస్తే మనకి ఆరోగ్యం అదే మెరుగుపడుతుంది. మనకి ఎండు ఖర్జూరాలు అయితే నానబెట్టుకొని తింటాము, పండు ఖర్జూరాలు అయితే డైరెక్ట్గానే తినేస్తాము. ఎందుకంటే ఎండు ఖర్జూరాల్లో మనం డైరెక్ట్గా తినాలన్నా కొంచెం ఇబ్బందే కాబట్టి నానబెట్టుకొని తినటం మంచిది అంటున్నారు. వాటర్ కంటెంట్ తక్కువ ఉంటుంది కనుక. ఇప్పుడు పండు ఖర్జూరాలను అయితే డ్రై ఫ్రూట్స్ లడ్డూలు కానీ ఇంకేమైనా స్వీట్స్లో కానీ అన్నిట్లోనూ బెల్లానికి బదులు వాడుతున్నారు. బెల్లం మంచిది కాదు, పంచదార మంచిది కాదు. అంటే పంచదార కంటే బెల్లం బెటరు, బెల్లం కంటే తాటి బెల్లం బెటరు. దాన్ని మించి ఇప్పుడు ఈ ఖర్జూరం ఫ్రూట్ వెళ్ళినట్టు ఉంటుంది. దీంట్లో ఉండే పోషకాలన్నీ కూడా మనకి శరీరానికి అందుతాయని ఈ పండు ఖర్జూరా కానీ ఎండు ఖర్జూరాన్ని కానీ స్వీట్స్లో వాడుతున్నారు. మనం పచ్చి ఖర్జూరాలు తినటం వల్ల డైరెక్ట్గానే తినేయొచ్చు. వీటికి కాకపోతే సీజనల్గా దొరుకుతాయి కనుక సీజన్లో దొరికినప్పుడు ఏ పండు తిన్నా ఏ సీజన్లో ఆ పండు తినటం ఆరోగ్యానికి మంచిది కనుక మనం ఇవి పచ్చివి దొరికినప్పుడు కూడా మనం తింటే మన ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇందులో కాల్షియం ఎక్కువ ఉంటానా మనకి ఎముక పుష్టి కలుగుతుంది. కంటి చూపును మెరుగుపరిచే గుణం కూడా ఈ ఖర్జూరాలలో ఉంది. రక్తహీనతతో బాధపడే వాళ్ళు ఇవి తరచుగా తింటే ఆ రక్తహీనత సమస్య నుండి కూడా బయటపడవచ్చు. గుండె జబ్బులు ఉండేవాళ్ళు కూడా వీటిని తినటం చాలా ఆరోగ్యకరమని చెప్తున్నారు. కాబట్టి మిగతా పళ్ళలాగే వీటిని కూడా మనము తినే అలవాటు చేసుకోవటం మంచిది.